అందరికీ నమస్కారం. Media Mic ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రతి ఇంట్లోనూ పూజలందుకునే తులసి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపమైన సాలగ్రామం. ఈ రెండింటి మధ్య ఉన్నది కేవలం భక్తి, భగవంతుడి బంధం మాత్రమే కాదు, అదొక ప్రేమ కథ, అదొక త్యాగ గాథ, అదొక శాపం. ఆ శాపమే వరంగా మారిన అద్భుత గాథ. అసలు తులసి ఎవరు? ఆమెకు ఆ పేరు ఎలా వచ్చింది? పురాణాల ప్రకారం తులసీదేవి శ్రీ మహాలక్ష్మి యొక్క అంశ. ధర్మాన్ని, పవిత్రతను నిలబెట్టడానికి భూలోకంలో జన్మించిన ఓ దివ్యమూర్తి. కృతయుగంలో ఆమె పేరు వృంద. ఆమె కేవలం ఒక స్త్రీ కాదు, అచంచలమైన భక్తికి, అసామాన్యమైన పాతివ్రత్యానికి ప్రతిరూపం. మహావిష్ణు భక్తురాలైన వృందకు సముద్ర మథనంలో ఉద్భవించిన శక్తివంతుడైన రాక్షసరాజు జలంధరుడితో వివాహం జరిగింది. జలంధరుడు ఎంతటి శక్తివంతుడంటే తన బలంతో ఇంద్రలోకాన్ని సైతం జయించాడు, దేవతలను గడగడలాడించాడు. అతని విజయానికి, అతని అపారమైన శక్తికి అసలు కారణం అతని భార్య వృంద యొక్క పాతివ్రత్య మహత్యమే. జలంధరుడి ఆగడాలు మితిమీరడంతో దేవతలందరూ భయంతో వణికిపోయారు. అతన్ని ఓడించడం తమ తరం కాదని గ్రహించి సృష్టికి మూలమైన శ్రీ మహావిష్ణువును శరణు వేడారు. స్వామి, మమ్మల్ని కాపాడు, జలంధరుడి బారి నుంచి ఈ లోకాలను రక్షించు అని ప్రార్థించారు. దేవతల యొక్క మొర ఆలకించిన విష్ణువుకు ఒక విషయం స్పష్టమైంది. వృంద పాతివ్రత్యం అనే కవచం ఉన్నంతకాలం జలంధరుడిని ముల్లోకాలలో ఎవరూ ఓడించలేరు. ధర్మాన్ని నిలబెట్టాలంటే ఆ కవచాన్ని ఛేదించాలి. అందుకే శ్రీహరి ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. తన మాయతో ఒక లీలను ప్రారంభించాడు. శ్రీ మహావిష్ణువు జలంధరుడి రూపాన్ని ధరించి వృంద ఆశ్రమానికి వెళ్లాడు. యుద్ధం నుండి తన భర్త తిరిగి వచ్చాడని భావించిన వృంద అమితానందంతో అతనికి స్వాగతం పలికింది. నిజమైన భర్తగా భావించి అతనికి సేవలు చేసింది. ఎప్పుడైతే ఆమె సంకల్పం భంగపడిందో, ఆమె పాతివ్రత్య శక్తి క్షీణించిందో, అదే క్షణాన యుద్ధభూమిలో శివుడి చేతిలో జలంధరుడు మరణించాడు. జరిగిన మోసాన్ని గ్రహించిన వృంద గుండె పగిలింది. తనను వంచింది సాక్షాత్తు తను నిత్యం కొలిచే శ్రీ మహావిష్ణువే అని తెలుసుకుని దుఃఖంతో, కోపంతో శపించింది. ధర్మాన్ని నిలబెట్టే నువ్వే ఒక స్త్రీ పవిత్రతతో ఆడుకున్నావు. నువ్వు నా భర్త మరణానికి కారణమయ్యావు. అందుకే నీ హృదయం కూడా ప్రేమలేని శిలగా మారిపోవాలి. నువ్వు రాయిగా మారిపో అని ఘోరంగా శపించింది. ఆ తర్వాత పతి వియోగంతో కుమిలిపోయిన వృంద అగ్నిగుండంలోకి దూకి ఆత్మాహుతి చేసుకుంది. ఆమె అచంచలమైన భక్తికి, పవిత్రతకు చెలించిపోయిన శ్రీహరి సాలగ్రామ రూపంలోనే ఆమెకు వరమిచ్చాడు. వృందా, నీవు నా పట్ల చూపించిన భక్తి అనన్య సామాన్యం. నీవు ఇప్పుడు ఈ బూడిద నుండి తులసి అనే పవిత్రమైన మొక్కగా ఉద్భవిస్తావు. నీవు లేకుండా నా పూజ ఎప్పటికీ సంపూర్ణం కాదు. ప్రతి సంవత్సరం నేను ఈ సాలగ్రామ రూపంలో నిన్నే కళ్యాణమాడతాను అని వరం ప్రసాదించాడు. ఆ వరం ప్రకారమే ప్రతి సంవత్సరం కార్తీక మాసంలోని శుద్ధ ద్వాదశి నాడు తులసి కళ్యాణం అత్యంత వైభవంగా జరిపించడం ఒక పవిత్ర సాంప్రదాయంగా మారింది. ఇది భగవంతుడికి భక్తురాలికి మధ్య జరిగిన దివ్యమైన వివాహం. ఈ కథలోని సందేశం ఎంతో గొప్పది. భక్తికి ఉన్న శక్తి అమోఘమైనది. భక్తురాలి పాతివ్రత్యం దేవతలనే ఆలోచింపజేసింది. ఆమె శాపం దైవాన్నే శిలగా మార్చింది. ఆమె త్యాగం ఈ రోజు మనందరం పూజించే తులసి మొక్కగా మారింది. అందుకే విష్ణు పూజలో తులసి దళానికి అంతటి ప్రాముఖ్యత ఉంది. ఇది తులసీదేవి మరియు సాలగ్రామం మధ్య జరిగిన పవిత్రమైన వివాహ గాథ. ఈ కథ మనకు భక్తి, త్యాగం మరియు దైవ సంకల్పం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తదుపరి ఏ పురాణ గాథ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్స్ లో మాకు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా Media Mic ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.